మంచిర్యాల జిల్లా స్థానిక శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు చేపట్టిన మహాప్రస్థానం అనబడే ఈ కార్యక్రమం మంచిర్యాల జిల్లానే తెలంగాణలో కాక దేశంలోనే 1, 2, 3 స్థానంలో పేరు తెచ్చుకున్నది. సార్ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ డబ్బున్నోడైనా పేదవాడైనా వారి అంత్యక్రియలు వారిద్దరికీ సముచితంగా జరగాలనే ఆలోచనతో డబ్బున్నోళ్ళైనా పైసలు కట్టినా డబ్బు లేనోళ్ళకు ఉచితంగా, పూర్తిగా ఉచితంగా వారి యొక్క కార్యక్రమాలు, తర్వాత 12వ రోజు వరకు కూడా భోజన సదుపాయం ఉండడానికి కూడా అనుకూలంగా చేయడానికి కోసమే మెయిన్ ఇటువంటి కార్యక్రమం చేపట్టారు. ఇందులో అన్ని సంఘాల వారు మేము సైతం సమిధనై ఆహుతైతాం అనే నినాదంతో మేము కూడా ఇటువంటి పుణ్యకార్యం మాకు అవకాశం ఇవ్వండి అని అన్నతుంది. సార్ గారు చెప్పిన సొసైటీ ఫామ్ చేసి ఇట్టి సొసైటీని వారికి సంబంధం లేకుండా వారి చారిటబుల్ ట్రస్ట్ నుంచి 2 లక్షలతో పాటు మిగతా కుల సంఘాలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నంత, వీరు ఇంత ఇయ్యాలి అంత ఇయ్యాలి కాకుండా ఎవరికి ఎంత తోస్తే ఆ ప్రకారం ఇవ్వమని చెప్పి ఆ చారిటబుల్ ట్రస్ట్ చేసి వాటికి మేనేజింగ్ కూడా మా దాంట్లోకి వెళ్ళి తీసుకొని ఇందులోకి వెళ్ళి చేయమని చెప్పారు. ఎటువంటి దుర్వినియోగం జరగకుండా చూడమని చేపట్టిన కార్యక్రమం సార్ గారు ఆలోచించిన ఆదేశాలు.